ఖురాన్ గ్రంథంలో సూర్య మరియం సూర 19 ఆయత్ నంబర్ 30వ వాక్యాన్ని చూడండి సోదరులారా. ఇక్కడ పసిబాబుగా ఉన్నటువంటి ఈసా అలైహిస్సలాం వారు యేసువారు అంటున్నారు, కాలా ఇన్ని అబ్దుల్లా, నేను అల్లాహ్ యొక్క దాసుణ్ణి, ఆతానియల్ కితాబా, అల్లాహ్ నాకు గ్రంథాన్ని ఇచ్చాడు, వజఅలని నబియా, అల్లాహ్ నన్ను ప్రవక్తగా నియమించాడు. పసిబాబుగా ఉన్నటువంటి ఆ ఈసా అలైహిస్సలాం వారు యేసువారు ఏమంటున్నారు? కాలా ఇన్ని అబ్దుల్లా, నేను అల్లాహ్ యొక్క దాసుణ్ణి. నేను దేవుణ్ణి అని అంటున్నారా? నేను దేవుని కుమారుణ్ణి అంటున్నారా? నేను దేవునిలో భాగము అంటున్నారా? నేను దేవునితో సరిసమానం అంటున్నారా? లేదు సోదరులారా, నేను అల్లాహ్ యొక్క దాసుణ్ణి, అల్లాహ్ నన్ను పుట్టించాడు, నేను అల్లాహ్ యొక్క సేవకుణ్ణి అని అంటున్నారు. కాలా ఇన్ని అబ్దుల్లా ఆతానియల్ కితాబా, అల్లాహ్ నాకు గ్రంథాన్ని ఇచ్చాడు. ఈసా అలైహిస్సలాం వారిపై అవతరింప చేయబడిన గ్రంథం ఏమిటండి? ఇంజీల్, సువార్త. ఈ గ్రంథాన్ని నాపై అవతరింపజేశాడు. వజఅలని నబియా, అల్లాహ్ నన్ను ప్రవక్తగా నియమించాడు. చూసారా ఏం చెప్పారండి ఈసా అలైహిస్సలాం వారు, యేసువారు? నేను ప్రవక్తని, అల్లాహ్ యొక్క దాసుణ్ణి అని అక్కడ పసిపాపుగా ఉన్నటువంటి ఈసా అలైహిస్సలాం వారు మాట్లాడారు. మాట్లాడి ఒక అద్భుతం చేసి తన తల్లి మీద ఉన్నటువంటి నిందను చెరిపివేశారు అల్లాహ్ ఆజ్ఞ ద్వారా. అల్లాహు అక్బర్.